పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ గోదావరిఖని విద్యార్థులకు ఓపెన్ హౌస్, ఆత్మరక్షణ, మాదక ద్రవ్యాలు, షీటీంపై అవగాహన సదస్సును కృష్ణవేణి స్కూల్ అడ్డగుంటపల్లి వారు విద్యార్థులకు పర్యవేక్షణలో భాగంగా అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు గోదావరిఖనిలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను తిలకించి పోలీస్ స్టేషన్లలో ఎఫ్ఐఆర్, she team, cyber నేరాలు, రికార్డ్ షీట్స్ యొక్క ప్రాముఖ్యత, విభాగాలను ప్రత్యక్షంగా చూపించారు. ఈ అవగాహన సదస్సులో పోలీస్ సిబ్బంది మాట్లాడుతూ,
ఈజీ హ్యాపీ మూడ్లో వెళ్ళిపోతాం. కాబట్టి దీని మీద 2 అవర్స్ స్పెండ్ చేసే బదులు ఒక గంట దీని మీద స్పెండ్ చేసిన ఒక గంట అవుట్డోర్. అవుట్డోర్ అంటే మీరు గేమ్స్, సైక్లింగ్ చేయండి, రన్నింగ్ చేయండి. మీ స్కూల్లో ఏదైతే గేమ్స్ ఖోఖో ఉంటే అక్కడ kabaddi, running, swimming, anything, yoga, okay, ఏదో ఒక దాని మీద 1 అవర్ స్పెండ్ చేయండి ఎవ్రీడే. మనకి ఎన్ని గంటలు ఉంటుంది పర్ డే? 24 అవర్స్లో 1 అవర్ కేటాయించండి. Okay, either yoga, either exercises, either cycling.
మీ ఎఫ్ఐఆర్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. డీజీపీ సార్ కూడా చూస్తుంది.
Same time ఎవరైతే రెస్పాండెంట్ ఉంటారో వాళ్ళు కూడా చెక్ చేసుకోవాలి.
same time చూస్తారు. వాళ్ళకి ఇప్పుడు కొత్త సిస్టమ్ ఏంటంటే వాళ్ళ ఫోన్ నెంబర్ కొడతాం కదా, ఈ పిటిషన్ ఎఫ్ఐఆర్తో సహా వాళ్ళకు మెసేజ్ వెళ్ళిపోతుంది.
కేసు ఎక్కడ దాకా వచ్చిందని.
చూసుకోవచ్చు అన్నట్టు. నేను ఇచ్చిన పిటిషన్ ఏంది, నాకు పెట్టిన కేసు ఏంది, ఏం సెక్షన్లు పెట్టిర్రు, కరెక్టేనా కాదా అని చూసుకోవచ్చు అన్నట్టు వాళ్ళు అక్కడ దాకా ఉంటుంది. ఈ సార్ దీంతో పాటు ఇంకా ఎఫ్ఐఆర్లతో పాటు చాలా ఇన్ఫర్మేషన్లు వస్తూ ఉంటాయి కేసులకు సంబంధించి. అవన్నీ ఆ సార్ పెద్ద సార్ చూసుకుంటారు.
తర్వాత ఇక్కడ మీరు ఒక మొబైల్ నెంబర్ ఇస్తారు. ఈ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసిన వెంటనే మీకు వితిన్ 12 అవర్స్లో మీకు ఒక మెసేజ్ వస్తుంది, "Your petition is transfer to FIR, so and so crime number" అని ఒక మెసేజ్ వస్తుంది. అప్పుడు నువ్వు ఎంత సాటిస్ఫై అవుతావు? నీకు ఒక మెసేజ్ వచ్చిన తర్వాత ప్రాబ్లమ్ సాల్వ్ తర్వాత అనేది అది ఆఫ్టర్ ఎంక్వైరీ తర్వాత. కానీ ఫస్ట్ అయితే నీ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత నీ పిటిషన్ తీసుకొని నీకు ఒక ఎఫ్ఐఆర్ వచ్చిందని నీ మొబైల్కి ఒక మెసేజ్ వచ్చిన తర్వాత ఆ పోలీసు వాళ్ళు నేను ఇచ్చిన పిటిషన్ తీసుకున్నారు, పట్టించుకున్నారు, వాళ్ళు నాకు న్యాయం చేస్తారు అనే ఒక ఒపీనియన్ నీకు వస్తుంది. అప్పుడే నీ